నేను వచ్చిన కొత్తలో ఇలా ఎండ వస్తే గోవిందా. మీరు రీసెర్చ్ చేసుకున్నారనుకోండి, టాప్ టెన్ హై ఆక్సిలేట్స్ ఉన్న ఫుడ్ ఏంటి అని చూస్తే అందులో అలాగే నెక్స్ట్ సూపర్ ఫుడ్ వచ్చి పంప్కిన్ సీడ్స్ అండి. యూకేలో కూడా ఎలక్షన్స్ వస్తున్నాయన్నమాట. సో మన ఈస్ట్ టైమ్ రోడ్లో పాస్ అవుతుంటే ఆరు అవర్ మీద ఉన్నాం అనమాట. దానికి తోడు ఫుడ్ ఏమో అమేజింగ్గా ఉంది. ఈ రోజు అయితే చాలా ఎగ్జైటింగ్ డే అండి. చాలా రోజుల తర్వాత ఇండియన్ ఏరియాకి వెళ్ళబోతున్నాం అనమాట. ఇక్కడ మాకు దగ్గరలో ఈస్ట్ హామ్ అనే ఏరియా ఉందండి, గుడి ఉంటుంది అక్కడ. గుడికి వెళ్ళి కూడా చాలా రోజులు అయింది. అలాగే చాలా పనులు ఉన్నాయి, మీకు చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ అయితే చెప్పబోతున్నాను అనమాట. సో వెళ్ళే ముందు అయితే నేను చైతన్య ఏం తినట్లేదు, ఉపవాసంతో గుడికి వెళ్దామని. బట్ సమయాన్ని ఉండలేడు కాబట్టి సమయానికి ఒక బ్రేక్ఫాస్ట్ చేస్తానన్నమాట. సమయానికి బ్రేక్ఫాస్ట్ తినిపించేసి గుడికి వెళ్ళిపోదాం. ఒక పచ్చడి రెసిపీ చూపిస్తున్నానండి, పిల్లలకైతే చాలా మంచిది ఇది. పుదీనా కొత్తిమీర టమాటోతో పచ్చడి అనమాట. చాలా ఈజీ, ఐదే ఐదు నిమిషాల పని. ఈ పచ్చడి మీరు డైలీ బేసిస్లో వాళ్ళకి పెడతా ఉంటే పొట్టంతా కూడా చాలా బాగుంటుందండి, వాళ్ళ అపెటైట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది అనమాట. నేనైతే ఖచ్చితంగా సమయాన్ని విషయంలో చూశాను, సో మీకు కూడా అందరికీ హెల్ప్ అవుతుంది అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, ఆలివ్ ఆయిల్. ఇది ఎక్కువ ఏం అక్కర్లే, కొంచెం చాలు. తాలింపు వేసానండి, ఆవాలు జీలకర్ర. సో ఆ ఏగేలోపు కొత్తిమీర పుదీనా తీసుకున్నాను. ఒక్క కొత్తిమీర తప్పితే మిగతావన్నీ కూడా మన పొలంలోవే, మన గార్డెన్లోవే అనమాట. టమాటాలు పచ్చివి పండువి రెండు. అలాగే ఎంత కావాల్సితే అంతే కోసుకుంటున్నానండి, అసలు ఫ్రిడ్జ్లో అస్సలు స్టోర్ చేయట్లేదు పుదీనా. సో పుదీనా నాకు ఎంత అవసరం ఎంత తీసుకున్నాను అనమాట. అది ఎంత ఉందో దాని మీద కొంచెం పోర్షన్ కొత్తిమీర. సో ఇవే మనకు కావాల్సినవి. చిన్న గోలీ సైజ్ అంత మనకి టామరిన్ కావాలన్నమాట, చింతపండు. అంతేనండి పచ్చడికి చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఇంత పచ్చడి చేసి పెట్టుకోండి, అసలు వేడివేడి అన్నంలో మనం పెట్టుకొని తిన్నా సరే చాలా బాగుంటుంది అనమాట. ఇందులోకి స్పైస్ ఏంటి అంటే పిల్లలకి కదా, నేను సమయానికి కదా, సో ఇందులో హాఫ్ పచ్చిమిర్చి వేస్తున్నానండి, బేస్డ్ ఆన్ your పిల్లల టేస్ట్ అనమాట. స్పైస్ తినాలనుకున్న ఒకటనే వేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఆవాలు జీలకర్ర తాలింపులో వేసాను. తర్వాత కొత్తిమీర ఫైన్గా చాప్ చేసుకుంది, రఫ్గా, ఫైన్ ఏం కాదు, రఫ్గా చాప్ చేసింది కొత్తిమీర. అది కొంచెం మగ్గాక పుదీనా వేసాను అనమాట. ఈ రెండు మగ్గిన తర్వాత టమాటోస్ వేసాను. ఇప్పుడు మగ్గడానికి ఏదో పది నిమిషాలు పడుతుంది. ఇదంతా మగ్గాక లాస్ట్లో మనం నానబెట్టుకుని చింతపండు వేసుకొని ఒక వెల్లుల్లి రెబ్బ పచ్చిదే ఒకటి వేసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకోవడమే, పచ్చడి అయిపోద్ది కదా. దీనికి కాంబినేషన్ ఏంటి అంటే ఎందులో అన్నా తినచ్చు. బట్ ఈరోజు నేను సమయానికి మన మెంతికూర, మన గార్డెన్లో కాసిన మెంతికూర, మెంతికూర పుదీనా ఒకసారి ఇలా ఫ్రై చేసేసి చపాతీ పిండిలో వేస్తాను అనమాట. మేతి పరోటా ఈరోజు సమయానికి మేతి పరోటా విత్ పచ్చడి అనమాట. చాలా చాలా ఇష్టంగా తింటాడు. చెప్పాను కదండి, చపాతీలు అయితే నేను చూపించాను, ఆల్వేస్ ఏదో ఒకటి వేస్తానే ఉంటాను. ఈ రోజు అయితే ఏంటంటే ఒకసారి ఫ్రై చేసి చపాతీ పిండిలో కలిపేస్తాను అనమాట. పాలు వేసి కలుపుతాను, బాగుంటుంది. పుదీనా ఏంటంటే మీరు ఎందులో వేసినా సరే మంచి అరోమా వస్తుందండి. కాల్చినప్పుడు బాగుంటుంది, తిన్నప్పుడు బాగుంటుంది, ఇష్టంగా తింటారనమాట. పుదీనా మీ బ్లడ్ లెవెల్స్ ఇంక్రీజ్ చేస్తుంది. అలాగే ఆకలి అనమాట, పిల్లలకి పొట్టలో ఏమైనా నులు పురుగులు అయ్యి ఉన్నా ఇవి చంపేస్తుంట. సో ఆకలి బాగా వేయడానికి ఉపయోగపడుతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు, మా అమ్మ వాళ్ళు చెప్పేవారు అనమాట. సో అలా మీ పిల్లల డైట్లో కూడా పుదీనా, కొత్తిమీర, ఆకుకూరలు ఏవో ఒకటి ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. కళ్ళకి, అన్నిటికీ కూడా మంచిదన్నమాట. ఈ రెండు నేను చేసేసుకొని సమయానికి తినిపించుకొని క్లాస్ అటెండ్ చేయాలన్నమాట, మ్యాథ్స్ క్లాస్. అది అటెండ్ చేసి వచ్చేసి రెడీ అయిపోయాను అనుకోండి, ఒకసారి దీపం పెట్టేసుకుందాం ఇంట్లో, రెడీ అయిపోతే మనం వెళ్ళిపోవడమే. సో పొద్దున ఎప్పుడో ఏడింటికి లెగిస్తామండి, అయిపోతుందిలే పని అని అనుకుంటాను, అలా చేస్తూనే ఉంటాం, పనులు వస్తూనే ఉంటాయి. ఇంట్లోంచి బయటపడేటప్పటికి ఆల్మోస్ట్ పదో పదిన్నర అయిపోతుంది అనమాట. సో క్విక్గా ఈ పనులన్నీ చేసుకుంటాను. పచ్చడి మీకు చూపిస్తాను ఫైనల్గా ఎలా అయ్యిందో, దాంతో రోటీ కూడా మీకు చూపిస్తాను. సో అదనమాట.
How this game goes is you have to listen carefully, okay? What is the rule?
Okay.
You have to show me something which is green in color.
There's a green color behind you.
Oh, okay. <laughs> That's correct. That's correct.
మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదా, సమయాన్ భాన్జులో కొన్ని నెలల నుంచి
Oh wow, Samya,
You have to show me something.
classes తీసుకుంటున్నాడని. తను ఈ క్లాసెస్ కోసం ఎంత ఎదురు చూస్తాడంటే ఈ class finish అయితే కానీ మాతో బయటికి షాపింగ్ కూడా రాడు.
what is this? What's the dice? Yes.
What is the shape of the book?
What's the shape of the book?
Square.
Do you know what is square?
సమయాన్ age పిల్లలు జనరల్గా మ్యాథ్స్ నేర్చుకోవడానికి ఇష్టపడరు, ఎందుకంటే అది వాళ్ళకి చాలా బోరింగ్గా ఉంటుంది కాబట్టి.
Square.
ఎస్పెషల్లీ UK and యూఎస్లో ఇండియాతో కంపేర్ చేస్తే స్కూల్స్లో మ్యాథ్స్ మీద అంతగా focus చేయరు.
No, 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 no. Samya, one more five points.
But భాన్జు కోర్స్ సమయాన్లో మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి చాలా హెల్ప్ చేసింది, ఎందుకంటే వాళ్ళు క్రియేటివ్ మెథడ్స్లో టీచ్ చేస్తారు కాబట్టి.
That's square, yes.
ఆల్సో ఈ కోర్స్ పిల్లల్ని ఓవర్ burden చేయకుండా School వర్క్తో పాటు course
A rectangle.
Hey, why are you putting the fences?
work చేయగలిగేలా కరెక్ట్గా Design చేశారు.
Sometimes.
You have to tell me which shape is that.
Okay.
Okay.
Are you ready?
Yeah.
Yeah.
What about this?
Triangle. Prism.
Triangle. Very good. Now, if
A bigger triangle is called prism.
మీతో ఆల్రెడీ షేర్ చేసినట్టు ఈ కోర్స్ డిజైన్ చేసింది అతి చిన్న వయసులోనే వరల్డ్స్ ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాలిక్యులేటర్గా పేరు తెచ్చుకున్న నీలకంఠ భానుప్రకాష్ గారు. ఈ కోర్స్లో ఆయన రూపొందించిన మ్యాథ్స్ సీక్రెట్ టెక్నిక్స్ అన్ని టీచ్
wonderful. What about rectangle?
Yeah.
చేస్తారు. ఆల్సో ఈ కోర్స్లో పిల్లలకి అన్లిమిటెడ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా ఇస్తారు. అండ్ వాళ్ళ పేరెంట్ యాప్లో పిల్లల ప్రోగ్రెస్ని కూడా ట్రాక్ చేయొచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి సమయాన్ని మేము భాన్జూ క్లాస్లో జాయిన్ చేసాం.
Nana to call it, okay?
Also good news ఏంటంటే కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను, అది క్లిక్ చేసి రిజిస్టర్ అయితే మీకు ఒక ఫ్రీ డెమో క్లాస్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
Okay. Say thank you, teacher.
మీ పిల్లల ఫ్యూచర్లో ఇన్వెస్ట్ చేసే ముందు మీరు డెమో క్లాస్ ట్రై చేసి డిసైడ్ అవ్వచ్చు. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళు జనరస్గా కోర్స్ ఫీ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. So don't miss it. అలాగే వాళ్ళు రీసెంట్గా భాన్జూ బడ్డీ అనే ఒక న్యూ ఫీచర్ని కూడా యాడ్ చేశారు, which is an A I tool. అందులో పిల్లలు మ్యాథ్స్ క్వశ్చన్స్ అడిగి తెలుసుకోవచ్చు, ఇన్స్టెంట్గా ఆన్సర్స్ పొందొచ్చు. So round the clock doubts and కాన్సెప్ట్స్ని clear చేసుకోవచ్చు.
సో ఈరోజు అయితే ఖచ్చితంగా టైం తీసుకొని ప్రశాంతంగా దేవుడికి దీపం పెట్టేసుకున్నాను. అలాగే సమయాన్ని క్లాస్ అటెండ్ చేస్తాం, మ్యాథ్స్ మంచి ఇంప్రూవ్మెంట్ ఉందండి వాళ్ళలో కూడా. చక్కగా ఆడి క్లాస్ కూడా అయిపోయింది, పనులన్నీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇండియన్ ఏరియాకి వెళ్ళబోతున్నాం అనమాట. మాకు దగ్గరలో ఈస్ట్ హామ్ ఉంటుంది అనమాట, అక్కడ అన్నీ దొరుకుతాయి. దాంతోపాటు ముఖ్యంగా గుడికండి, మహాలక్ష్మి టెంపుల్ గుడికి వెళ్తున్నాం అనమాట.
సో టెంపుల్లో గుడి చూసుకొని మిగతా పనులన్నీ చేసుకొని Costco shopping కూడా చూపిస్తాను మీకు. ఈరోజైతే ఫుల్ ఎగ్జైటింగ్ డే, అస్సలు లేట్ చేయకుండా వెళ్ళిపోతారండి. అలాగే నేను ఎప్పుడు ఈ శారీ కట్టుకున్నా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారనమాట. చెప్దాం చెప్దామని అనుకుంటున్నాను, మర్చిపోతున్నానండి. సో బ్యూటిఫుల్ శారీ, నాకు కూడా ఈ శారీ అంటే చాలా ఇష్టం. గుడికి వెళ్తున్నాను కదా, చక్కగా పట్టు చీర కట్టుకుందాం అని చెప్పి కట్టుకున్నాను అనమాట. ఇది వచ్చి నేను Sarayu Exclusive అనే ఒక ఇన్స్టా పేజ్ నుంచి తీసుకున్నానండి. వాళ్ళ డీటెయిల్స్ అనేవి కింద ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ ఉంది, అలాగే ఇన్స్టా పేజ్ కూడా ఉందన్నమాట. వాళ్ళ దగ్గర పట్టు శారీసే కదండి, Normal saris, Dresses, Jewellery అన్నీ ఉంటాయి, మంచి క్వాలిటీలో ఉంటాయి. నేను ఎప్పుడూ డిసప్పాయింట్ అవ్వలేదన్నమాట వీళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు. చాలా చాలా హ్యాపీ. ఫుల్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. నేను వచ్చిన కొత్తలో ఇలా ఎండ వస్తే నాకు పెద్ద విలువేం తెలిసేది కాదు. ఇండియా నుంచి వచ్చాను కదా, అబ్బా ఇక్కడ అంత ఏం ఎండలేదు అనుకునేదాన్ని అనమాట. బట్ ఇక్కడ వాళ్ళు మటుకు ఎండ వస్తే చాలా పిచ్చెక్కిపోయేవారు. నా పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళు గార్డెన్లోకి వెళ్ళి బియర్తో తాగడం, కూర్చొని అలా ఎంజాయ్ చేసేవారు అనమాట. ఎండ్ర బాబు వీళ్ళు ఎండకి ఎంత ఎంత ఆనందపడిపోతున్నారు, అసలు మనకేమో ఎండలేమో దంచేస్తాయి కదా అనుకునేదాన్ని. ఇప్పుడు పదేళ్ళు అయ్యాక వాల్యూ తెలుస్తుంది అనమాట. ఎండ వచ్చిందంటే పండగేనండి, నిజంగా పండగ అనమాట. పండగ పబ్బం ఉంటే ఎంత ఆనందం ఉంటుంది, అంత ఆనందం. చూడండి అసలు ఫుల్గా రెడీ అయిపోయి వెళ్ళిపోతాం. ఈ జాకెట్స్ ఈ గొడవ అంతా ఉండవు, హాయిగా ఎంజాయ్ చేస్తాం అనమాట. అది ఎండకి స్టోరీ. సమయాన్ అక్క ఇండియాకి వెళ్ళింది, ఇంకా అక్కడి నుంచి అసలు నిద్రపోవట్లే. అమ్మ అక్క ఏం చేస్తుంది ఇండియాలో, నేను వెళ్తా ఇండియా, నేను వెళ్తా ఇండియా అని రోజు కలవరిస్తున్నాడండి. వెళ్దాం మనం కూడా వెళ్దాం. సమయాన్ని కూడా ఎలాగ కలవరిస్తున్నాడు కదా ఇండియా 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 అని చెప్పి. ఇండియా వరకు తీసుకెళ్ళడానికి ఇప్పుడు మన దగ్గర బడ్జెట్ లేదు, కానీ ఇండియన్ ఏరియాకి వెళ్ళి కొంచెం ఏదో ఆ భ్రమ తీర్చుదామని చెప్పి అనుకుంటున్నాం అనమాట. రండి. సో మురుగన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ గుళ్ళో అయితే నిత్యం అన్నదానం ఉంటుంది, అలాగే ఎప్పుడు ఏదో ఒక పూజలు జరుగుతూనే ఉంటాయన్నమాట. ఈరోజు కూడా ఏదో స్పెషల్ ఉన్నట్టుంది, అందరూ బ్రైట్గా రెడీ అయ్యి ఉన్నారు. సో వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుని వచ్చేద్దాం. గోవిందా Govinda Govinda Govinda.
Govinda. Govinda. Govinda. Govinda.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట. దాంతోపాటు దేవుళ్ళు అందరూ కూడా ఉంటారు. ఒక గుడికి వస్తే అందరు దేవుళ్ళని దర్శించుకున్నట్టు ఉంటుందండి ఈ గుడి అయితే మటుకు. నాకు చాలా చాలా ఇష్టమైన గుడి మురుగన్ టెంపుల్ అంటారనమాట. ఎందుకంటే తమిళ్లో మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మురుగన్ అంటారనమాట. ఇది మాకు పర్సనల్గా చాలా కనెక్షన్ ఉన్న టెంపుల్ అండి. చైతన్యకి జాబ్ రాకముందు ఈ ఇష్టంలో ఉండేవాడు అనమాట. ఇక్కడ రోజు వచ్చి దర్శనం చేసుకునేవాడు, ప్రశాంతంగా కూర్చునేవాడు అంట. రెండు గంటల టు మూడు గంటలు కూర్చొని అలా అలా దేవుణ్ణి తరించుకుంటూ నెమ్మదిగా అలా ఉండేవాడు అనమాట. అలా ఒకరోజు జాబ్ వచ్చింది. సో మాకు చాలా ఇష్టమైన టెంపుల్ అండి ఇది. సో మన వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఈ స్టామ్లోనే ఉంటారు. ఈ మురుగన్ టెంపుల్ తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరనమాట. ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది కదా. ఇక్కడ ప్రసాదం కూడా పెడతారండి, నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ప్రసాదం తీసుకొని వెళ్ళిపోదాం. ఒకప్పుడు చైతన్య కూడా జాబ్ రాకముందు ఇలా రోజు వచ్చి ఇక్కడ చక్కగా ప్రసాదం తిని దేవుడు దండం పెట్టుకుని వెళ్ళేవాడు అనమాట. మళ్ళీ ఒకసారి జాబ్ వచ్చాక చాలాసార్లు మేము ఎప్పుడూ రైస్ ప్యాకెట్స్ ఇస్తూ ఉంటాం. అలా అందరూ అనమాట, అందరు స్టూడెంట్స్కి, మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఈ గుడి, ఈ ఏరియా ఒక ఎమోషన్ అండి. ఈస్ట్ టైం అన్నది అందరి లైఫ్స్ ఇక్కడే స్టార్ట్ అవుతాయి అనమాట. సో యాజ్ యూజువల్ మాది కూడా అంతే అనమాట. సో ఈస్ట్ టైం అంటే అందుకే అంత స్పెషల్ అభిమానం. లడ్డూస్ కూడా అమ్ముతారనమాట. లడ్డూస్ తెచ్చుకున్నాం. ఇండియాలో అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేదాన్నండి ఎవ్రీ మంగళవారం. ఇంజనీరింగ్ అయిపోయాక ఏడు వారాలు నేను మా డాడీ వెళ్ళి చెరుకు రసం తీసుకొచ్చేవారు. మా డాడీ అది తీసుకెళ్ళి అభిషేకం చేసేవాళ్ళం అండి. ఆ రోజు ఉప్పుతోనే భోజనం అనమాట. జస్ట్ చప్పుడు పప్పుతో భోజనం తినేవాళ్ళం, పులుపు కారం తినకుండా చేసేదాన్ని. ఏడు వారాలు వ్రతం చేశానండి. ఏడో వారానికి నాకు పెళ్లి కుదిరిపోయిందనమాట. సో నాకు చాలా నమ్మకం, ఎంతో మంచి జీవితాన్ని ఇచ్చాడు దేవుడు అని చెప్పి. సో చాలా ఇష్టం అనమాట, స్పెషల్ అభిమానం. చాలా పూజలు చేశానులేండి ముందర పెళ్ళికి ముందు, అది అది కూడా ఒక పూజ. స్కంద అని కూడా అంటారనమాట. ఇక్కడ స్కందవేలు అని కూడా ఉంటుందండి వేల్స్లో. ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఒకసారి ప్లాన్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అక్కడ కూడా ఒక ప్రత్యేకమైన వైబ్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వచ్చిన పని అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే షాపింగ్ అయితే చాలా పెద్ద లిస్ట్ ఉంది నాకు. ఇప్పుడు ఏంటి అంటే ఇంట్లో మల్లెపువ్వు పెంచుకోవాలని ఉంది. మల్లెపువ్వు, కరివేపాకు ఈ రెండు మొక్కలు ఎక్కడ దొరుకుతాయో వెతికెత్తి కొనుక్కుందాం. దాంతోపాటు ఇండియన్ ఏరియాకి వచ్చామంటే పెద్ద లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్ట్ అంతా షాపింగ్ చేసుకుని ఆ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కాస్ట్కో చేసుకుందాం. చిన్న చేంజ్ అనమాట, చాలా టెంపరేచర్ గట్టిగా ఉంది కదా, సో ఇప్పుడు ఈస్ట్ హ్యామ్ రోడ్లలో ఎంజాయ్ చేయలేం, అలాగే షాపింగ్ పని ఉంది కదా అని చెప్పి కాస్ట్కోకి వచ్చేసామండి. ఇక్కడైతే ఫుల్ ఏసీ ఉంటుంది కదా, అలాగే మన షాపింగ్ ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్స్ ఉంటుంది అనమాట. ఇది అప్పటికి క్లైమేట్ చక్కగా చల్లబడిపోద్ది, అప్పుడు హ్యాపీగా ఈస్ట్ హ్యామ్ రోడ్లో నచ్చినట్టు తిరగచ్చు అనమాట. ఈరోజు అయితే మెయిన్ షాపింగ్ వచ్చి నట్స్ అండ్ సీడ్స్ అండి. ఇంట్లో అయితే అన్నీ రన్ అవుట్ అనమాట. Walnuts, pecan, chia seeds, pumpkin seeds అన్నీ అయిపోయినాయి. సో అన్నీ తీసుకుందామని వచ్చాను. అలాగే లాస్ట్ వీడియోలో నేను స్పినాచ్ గురించి చెప్పాను కదా, ఇందులో ఆక్సిలేట్స్ ఉంటాయి అని చెప్పి. ఆక్సిలేట్స్ అంటే ఏంటి అని అడిగారు. మీరు ఆక్సిలేట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్, ఎక్కువ ఉన్న డైట్ తీసుకుంటే మీ కిడ్నీలో స్టోన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట, ఎక్కువ అవకాశాలు. మీరు రీసెర్చ్ చేసుకున్నారనుకోండి, టాప్ టెన్ హై ఆక్సిలేట్స్ ఉన్న ఫుడ్ ఏంటి అని చూస్తే అందులో స్పినాచ్ ఉంటుంది, రాస్బెర్రీస్ ఉంటాయి, నట్స్లో చూస్తే హైయెస్ట్ ఆల్మండ్స్లో చాలా ఎక్కువ ఉంటాయండి. మీరు ఏదైనా కొనుక్కున్నప్పుడు, తిన్నప్పుడు ఆర్ డైట్ చేంజ్ చేసుకున్నప్పుడు ఒకసారి చూసుకోండి, ఏది తింటే మనకు మంచిది, ఏది తింటే మనకి ఏమైనా చెడ్డ ఇంపాక్ట్ ఉంటుందా అని చూసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది బూడిద గుమ్మడికాయ జ్యూస్ అని చెప్తే తాగుతున్నారు కదా, ఈవెన్ మా పేరెంట్స్కి కూడా ఎవరో సజెస్ట్ చేశారంట. సో ఇలా తాగొచ్చా అని అడిగారనమాట. అస్సలు తాగద్దమ్మా అని చెప్పాను. హైయెస్ట్ ఆక్సిలేట్స్ ఉంటాయి అందులో, అస్సలు మంచిది కాదు, ఖచ్చితంగా కిడ్నీ స్టోన్స్ వస్తాయన్నమాట. సో ఇలా ఎవరైనా మీకు వాల్నట్స్, ఆల్మండ్స్ ఇచ్చి ఏది చూస్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా వాల్నట్సే చూస్ చేసుకోండి. ఇందులో మంచి portion of omega three content ఉంటుంది, ఆక్సిలేట్స్ కూడా తక్కువ ఉంటాయన్నమాట. హైయెస్ట్ ఆక్సిలేట్స్ వచ్చి ఆల్మండ్స్లో ఉంటాయి. అప్పుడప్పుడు తీసుకోవచ్చు, ఒక రెండు రెండు అలా తీసుకోవచ్చు, కానీ ఎక్కువగా తీసుకుంటే మంచిది కాదనమాట. అలాగే నెక్స్ట్ సూపర్ ఫుడ్ వచ్చి చియా సీడ్స్ అండి. చియా సీడ్స్ కూడా చాలా మంచివి అనమాట. ఇందులో ఒమేగా త్రీ పోర్షన్ వచ్చి చాలా బాగుంటుంది అనమాట. ప్లాంట్ బేస్డ్ ఒమేగా త్రీ కావాలి అంటే ఇందులో పుష్కలంగా దొరుకుతుందండి. ఇది కూడా మీ డైట్లో ఉంచుకోవడానికి అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ సూపర్ ఫుడ్ వచ్చి పంప్కిన్ సీడ్స్ అండి. ఇవి కూడా రెగ్యులర్గా తింటాం అనమాట. నట్స్ ఎలా తింటాం, సీడ్స్ కూడా. ఇది పంప్కిన్ సీడ్స్ న్యూట్రిషనల్ ఇన్ఫర్మేషన్ అండి. ఇందులో ఫ్యాట్ చూడండి ఎంత ఉందో, forty seven grams per hundred grams అనమాట. ప్రోటీన్ చూడండి థర్టీ సెవెన్ గ్రామ్స్ ఉంది, Thirty five grams ఉంది.
Thirty five.
కార్బ్స్ సెవెన్ పాయింట్ టూ అనమాట. మాలా లో కార్బ్ డైట్ చేసే వాళ్ళకి, లేదు అంటే మీకు షుగర్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళకి ఇలా చూసుకొని చేసుకోండి అనమాట. ఇప్పుడు క్యాషూ నట్స్ ఉన్నాయనుకోండి, హై కార్బోహైడ్రేట్స్ ఉంటాయన్నమాట, అందులో ప్రోటీన్ ఫ్యాట్ తక్కువ ఉంటుంది. అలా కాకుండా ప్రోటీన్ ఫ్యాట్ పోర్షన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటే మీకు తింటే మంచిగా ఆకలి లేకుండా నిలబడుతుంది, అలాగే మంచిగా న్యూట్రిషియస్గా ఉంటుంది కదా. సాల్ట్ వచ్చి నేను సీ సాల్ట్ తీసుకుంటున్నానండి. మేము న్యూట్రిషియస్ ఫుడ్ తింటాం కదా, సో ఎగ్, సీ ఫుడ్ అన్నీ తింటాం కాబట్టి మాకు అయోడిన్ వచ్చి వాటిలోంచి వచ్చేస్తుంది అనమాట. సో అందుకు మేము అయోడిన్ గురించి అయితే అస్సలు బాదర్ చేయట్లేదు. బట్ మీరు మంచి ఫుడ్ తినట్లేదు, న్యూట్రిషియస్ ఫుడ్ తినట్లేదు అంటే ఖచ్చితంగా అయోడిన్ అనేది బాడీకి చాలా అవసరం అనమాట. మీరు అయోడైజ్డ్ సాల్ట్ మార్కెట్లో దొరికే సాల్ట్ తీసుకొని వాడుకోవాలన్నమాట. అది మీరు చూసుకోవాలి, మనకి ఏది సెట్ అవుతుంది, సీ సాల్టా అయోడైజ్డ్ సాల్ట్ అన్న చూసుకొని తీసుకోవాలన్నమాట. అలాగే ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అని చెప్తాను కదండి, చాలా మంచి ప్రోబయోటిక్స్ అని. సో అలాగే ఆలివ్స్ అనమాట, ఇది కూడా ఇంక్లూడ్ చేద్దాం మా బ్రేక్ఫాస్ట్లో అని అనుకుంటున్నాం అనమాట. చీజ్, అవకాడోస్ ఇంక్లూడ్ చేసాం కదా, దాంతోపాటు ఆలివ్స్ కూడా తిందాం అనుకుంటున్నాం. బాగుంటాయండి. దీని గురించి ఏంటి అనేది నెక్స్ట్ ఎప్పుడైనా చెప్తా ఉంటాను. సో ఇప్పుడైతే తీసుకుందాం ఒక రెండు ప్యాక్ ఆఫ్ టూ. అలాగే నెక్స్ట్ వచ్చి వైల్డ్ కాట్ ప్రాన్స్ అండి. మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ప్రాన్స్, వైల్డ్ కాట్ ప్రాన్స్ దొరుకుతాయి కాస్కోలో అని చెప్పి, అవి రన్అట్ అయిపోయినాయి అనమాట. అదొక ప్యాకెట్ తీసుకుంటున్నాను. సో వైల్డ్ కాట్ అంటే ఏమీ లేదండి, చక్కగా సముద్రంలోంచి కానీ నదుల్లోంచి కానీ వచ్చినవి వైల్డ్ కాట్. మేమైతే సీ ఫుడ్ మొత్తం వైల్డ్ కాట్కి అయితే షిఫ్ట్ అయిపోయాం అనమాట. ఫార్మ్డ్ అంటే మీకు తెలుసు కదా, వాళ్ళకి ఫుడ్లో పెస్టిసైడ్స్ వేస్తారు, ఫిష్ కూడా యాంటీబయాటిక్స్ అవన్నీ ఇస్తారు. ఇవన్నీ లేకుండా మనకి చక్కగా వైల్డ్ కాట్ తీసుకుంటే మంచిది కదా. సో అదనమాట. యాజ్ ఎ కన్జ్యూమర్గా మీకు ఖచ్చితంగా డిఫరెన్స్ తెలియాలండి, వైల్డ్ కాట్ ఏంటి, ఫార్మ్డ్ ఏంటి, ఈ రెండింటిలో డిఫరెన్స్ తెలిస్తే మీకు ఏది పిక్ చేసుకోవాలనేది మీకు తెలుస్తుంది అనమాట. సో కాస్ట్ ఇప్పుడు ఇది కేజీ కదా, దీనికి Normal దానికి ఓ టూ పౌండ్స్ డిఫరెన్స్ అంతే, అంతకు మించి ఏం కాదు. It's completely worth it అని అనిపించిందండి మాకు. చూడండి క్యాప్సికమ్ మొక్క అనమాట, చిల్లీస్ ఎన్ని రకాలు ఉన్నాయో, గ్రీన్, ఆరెంజ్, ఎల్లో. నాకైతే చాలా బాగా తీసుకోవాలనిపిస్తుంది, బట్ ఇప్పటికే గార్డెన్కి చాలా స్పెండ్ చేశాను అనమాట. నాకు తెలియదు ఇలా అమ్ముతారని. నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే బాగా అవగాహన వస్తుంది కదా. నేను ఒక సీడ్ ప్యాకెట్ ఫోర్ పౌండ్స్ పెట్టుకున్నానండి, అదే ఎప్పటి నుంచి ఫిబ్రవరి నుంచి ఇప్పుడు వేసాను, కానీ అది ఇంకా ఎంతే ఉంది, అది ఎప్పుడు కాయలు వస్తాయన్న హోపే లేదు. ఇది తెచ్చి పెట్టుకోవాలనిపిస్తుంది కానీ ఆలోచిస్తాను అనమాట. చూడండి ఎంత బాగుందో, చూస్తే ముద్దొచ్చేస్తుంది ప్లాంట్ అసలు. మన ఎగ్జిబిషన్లో ఇలా దండలు పెడతారు చూడండి, పెద్ద పెద్ద మిర్చి ఉండి ఇలా బుజ్జిలో ముంచి ఇలా బజ్జీ వేస్తారు.
Mama, can we take both of them?
పది రూపాయలు ఉండేది అప్పుడు, ఇప్పుడు ఎంతో తెలీదు.
Mama, can we take both of them?
Both of them మా సమయానికి అయితే రెండు కావాలంట. చైతన్య అయితే రెండు వద్దు మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళండి అని చెప్తున్నాడు. అది సంగతి అనమాట. మొత్తానికైతే సమయాన్ని నా రిక్వెస్ట్ చైతన్య యాక్సెప్ట్ చేశాడు, తీసుకుంటున్నాం అండి ఇది. సో ఇందులో కూడా నా చాయిస్ కాదు, సమయాన్ అనమాట. ఏంటంటే దీనికి బడ్స్ ఉన్నాయంట, గ్రీన్ కలర్ ఉన్నాయంట, సో ఫ్యూచర్లో బోల్డ్ అని వస్తాయని చెప్తున్నాడు సమయాను. అసలు మంచి మిర్చీలు, మన మిర్చీలు ఉన్నాయన్నమాట, సన్నగా పొడవుగా మిర్చి బజ్జీ వేసుకునేటట్టు. సమయాన్ని అస్సలు ఒప్పుకోవట్లేదు. సర్లే అంత ఆనందపడుతున్నాడు కదా, ఆడిదెందుకు కొట్టేయడం అని చెప్పి తీసుకుంటున్నాను అనమాట.
Yeah!
Are you happy నానా?
Yeah!
కాస్కోలో అయితే షాపింగ్ అయిపోయింది. సో అక్కడ నుంచి అయితే ఈస్ట్ టైం వచ్చేసాం. పనసపండు సీజన్ అనుకుంటా, ఎవ్రీ షాప్లో పెద్ద పెద్ద పనసపళ్ళు అయితే ఉంటున్నాయి. బట్ అంత తీసుకొని మేము ఎలా కట్ చేసుకుంటాం, ఉన్నదే ముగ్గురు ముచ్చకాయి, సో మేము ఎలా తింటాం అదే అనమాట. మా అమ్మ సాయంత్రం పూట ట్యూషన్ నుంచి వచ్చేటప్పటికి ఉల్లికోళ్ళు నెత్తళ్ళు ఉండేది, చాలా చాలా ఇష్టం అండి. వేడి వేడి కూరేసి తింటే ఎంత బాగుంటుందో చైతన్యకు తెలియదు, నాకు తెలిసి చాలా కాస్ట్లీ అనమాట ఇవి. ఫోర్ పౌండ్స్ ఎంత ఉంటుందో బంచ్, తీసుకుందాం ఈసారి. అలాగే పొనగంటి కూర రెగ్యులర్గా మనకు పొద్దున్న బుట్ట పట్టుకొని ఆకుకూరలు ఆవిడ వచ్చేదనమాట. ఆవిడ దగ్గర ఫ్రెష్గా ఉన్న ఆకుకూరలు పొనగంటి కూర అయితే చాలా రోజులు అయ్యింది. పొనగంటి కూర పచ్చడి, పొనగంటి కూర పప్పు చాలా ఇష్టం. పొనగంటి కూరతో పెసరపప్పు వేసి కూడా వండుతారనమాట చాలా రకాలుగా. సో ఇవన్నీ మనకి ఇలా ఇండియన్ ఏరియాస్కి వచ్చినప్పుడే దొరుకుతాయండి. దీంతోపాటు ఎర్ర తోటకూర, ఈ తోటకూర కాళ్ళతో పులుసు పెట్టుకొని ఈ ఆకులతో వేపుడు వేసుకుంటే అద్భుతం. సో అందుకే అనమాట నాకు ఇండియన్ ఏరియా ఇండియన్ ఏరియా అని మనసు లాగుతూ ఉంటుంది. అట్లీస్ట్ ఒక నెలకో నెలన్నరకో ఒకసారి రావాలి, ఇవన్నీ చూసుకుంటే అమ్మయ్య అనిపిస్తుంది అనమాట. సో ఇవైతే షాపింగ్ చేసేస్తానండి, లిటిల్ బిట్ షాపింగ్ చేస్తే ఎక్కడైనా హాల్ట్ అయ్యి తిందాం అనమాట. సో యూకేలో కూడా ఎలక్షన్స్ వస్తున్నాయన్నమాట. సో మన ఈస్ట్ హ్యామ్ రోడ్లో పాస్ అవుతుంటే ఇలా క్యాన్వాసింగ్ జరుగుతుంది. సో ఈయన వచ్చి మనకి ప్రౌడ్ క్యాండిడేట్ అండి, ఇండిపెండెంట్గా మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారనమాట. He's from Chennai. So నాకు బాగా అనిపించింది, ఒకసారి మాట్లాడతారని అడిగితే తప్పకుండా అని చెప్పారు.
I'm Anand Kumar. I'm from Chennai basically. I came here to U K twenty-three years ago. I just want to do the tackling the crimes and antisocial behavior, and also the grammar schools, mainly the grammar schools. There is no grammar schools in Newham at all. So if you go to nearly fifteen thousand families has gone out from Newham to Redbridge, Colchester, Chelmsford and all the places because of the grammar schools, only for the grammar schools. So we need to bring back the grammar schools here to this place. So that's a main, main pledge for me. And then I want to increase the skill centers for the youth. And, and the last one is the Newham Hospital waiting times. Need to increase the doctors, nurses and everything. The first and foremost is the crimes, tackling the crimes and, um, antisocial behavior.
నా లైఫ్లో first time canvassing చేశానండి ఎలక్షన్స్కి. So ఇలా east Ham రోడ్స్లో డప్పులు కొట్టి వెళ్తుంటే ఎవరో అనుకున్నాను, బట్ ఆయన ఇండియా నుంచి చెన్నై నుంచి అని అంటే అబ్బా మనం కూడా చెప్దాము అసలు ఆయన గురించి.
I want to increase, increase the police force, plus the C C T V cameras in the high street, side street, everywhere.
మన వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఉంటారు కదా, తెలుగు వాళ్ళు కానీ తమిళ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటారు కదా, ఖచ్చితంగా ఓట్ చేస్తారు. మన చెన్నై ఆయన అంటే మనకు అభిమానం ఉంటుంది కదా. నాకు చాలా బాగా అనిపించిందండి. ఎవరైనా ఇక్కడ ఉంటే ఆయనకు ఓట్ చేయండి. ఇండియన్ ఏరియాకి రావాలి, దేవుడి దర్శనం చేసుకోవాలి, బోల్డ్ షాపింగ్ చేసుకోవాలి అనుకున్నాను కదా, అనుకున్నవన్నీ పనులు అయిపోయినాయి అండి. వాళ్ళ వెదర్ అయితే చాలా వేడిగా ఉంది. ఒక మంచి ఏసీ రెస్టారెంట్లో కూర్చున్నాం, చక్కగా డిన్నర్ చేసేస్తే మన పనులు అయిపోయినట్టే అనమాట. హ్యాపీ. ఇలాంటి రెస్టారెంట్స్ అయితే మన ఇండియన్ వాసనలు, ఆ స్మెల్, ఆ ఏసీ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఈ రోజు అయితే బోల్డ్ అండ్ హ్యాపెనింగ్స్ అండి. బయట అయితే ఫైర్ వర్క్స్ చాలా ధూమ్ ధామ్గా చేస్తున్నారు. ఏంటి అంటే టీ ట్వంటీ ఇండియా విన్ అయింది కదా, సో అదనమాట హడావుడి. ఇలా ఇండియన్ ఏరియాలో ఏదో ఒకటి హ్యాపెనింగ్ జరుగుతూనే ఉంటాయి. నాకు అందుకే ఇష్టం అనమాట. అసలు బయట చూడండి, రోడ్డు మీద అంతా ఫుల్గా జనాలందరూ జామ్ అయిపోయారు. ఆరు అవర్ మీద ఉన్నాం అనమాట. దానికి తోడు ఫుడ్ ఏమో అమేజింగ్గా ఉంది. మంచి డే, పనులు అయిపోయినాయి, మంచి ఫుడ్ తింటున్నాం, ఎంజాయ్ అనమాట, రిలాక్స్. సో ఈరోజు అయితే గుడికి వెళ్ళాం కాబట్టి ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్కి వచ్చామండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చి హైదరాబాదీ పన్నీరా, పన్నీర్ చెట్టినాడు అండ్ then parotas. సమయానికి పరోటాస్ ఇష్టం.
Hey! It's got a top bit instead of the down bit.
దీంతో కర్రీలో ముంచుకో తిను.
ఫుడ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తామండి. చెప్పాను కదా మీకు జిగర్దండ ఆర్డర్ చేశానని. సో ఇదనమాట. ఇందులో ఏదో స్పెషల్ జెల్లీ లాంటిది వేస్తారు, డ్రై ఫ్రూట్స్ అలాగే ice cream. Yummy.
It tastes like butter. No one Jenny said.
So చాలా చాలా బాగుంది. మళ్ళీ back to Rajahmundry rose milk తాగినట్టు అనిపిస్తుంది అనమాట. ఈక్వల్ టు అలాగే ఉంటుంది, బాగుంటుంది. మంచి ఫుడ్ తినేసాం, పనులన్నీ చేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే హ్యాపీగా వన్ అవర్ డ్రైవ్ ఎంజాయ్ చేస్తే అయిపోయిందండి ఈ రోజుకైతే డే. సో హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.